చక్కటి సాహితీ సేద్యం చేస్తూ ఎందరికో సాహిత్యంలో మార్గనిర్దేశనం చేస్తున్నటువంటి మహానుభావులు శ్రీ కాసర్ల నరేశ్వరరావు గారు మరియు ఈ ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కుమార్ శర్మ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కవులు, కవయిత్రులు, బాలకవులు అందరికీ కూడా ఈ యొక్క శుభ
జనరేషన్ వాళ్ళకి ఆద్యుడనే చెప్తాను నేను. నిరంతర కవి, ప్రవాహం లాంటి కవిత్వంతో ముందుకు వస్తున్నటువంటి వ్యక్తి, పిల్లలకి కానీ పెద్దలకు కానీ మార్గదర్శిగా ఉంటూ వాళ్ళకు నిరంతరం సేవ చేసేటటువంటి వ్యక్తి, వాళ్ళకు మార్గదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి నా సహాధ్యాయి, నా క్లాస్మేట్ కాసర్ల నరేశ్వరరావు గారిని, కవన కిరీటి సరస్వతి పుత్ర కాసర్ల నరేశ్వరరావు గారిని ముఖ్య అతిథిగా, సారీ ఆత్మీయ అతిథిగా వేదిక మీదకి వారిని ఆహ్వానిస్తున్నాను.
గణేశాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, లక్ష్మీ గణపతి స్వామినే నమః. ఖాళీ సీట్లను పూరిద్దాం. ఒక రెండు లైన్లు కూర్చుంటే మిగతా వాళ్ళు వెనక్కి వస్తారు. యాదగిరి భాయ్ ముందుకు రండి. గణేశాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, లక్ష్మీ గణపతి స్వామినే నమః. తానెంత మహాకవిగా ఎదిగినా కూడా శ్రీశ్రీ లాంటి వాళ్ళే శైశవ గీతం రాసుకున్నారు. కాబట్టి ప్రతి కవి హృదయంలో బాల్యం ఉంటుంది, బాల్యాన్ని స్పృశించాలనే కోరిక ఉంటుంది, తప్పనిసరిగా స్పృశిస్తారు కూడా. మరి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులైన జిల్లా విద్యాశాఖ అధికారులు త్వరలో వస్తారు. వారు.
వేదికను అలంకరించినటువంటి మా అన్నయ్య గారు విపి చందన్ రావు గారు, అలాగే మిత్రులు కాసర్ల నరేష్ గారు, అలాగే సోదరుడు చింతల.
ఇందాక అనుకున్నట్టుగా విద్యాశాఖకి సాహిత్యానికి సంబంధం ఉంటుంది. ముఖ్యంగా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు సాహిత్యకారులైతే అది చాలా చాలా ప్రభావం చూపించి ఆ పిల్లల్ని కూడా భాష వైపు, సాహిత్యం వైపు మళ్లించే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చిన కవులందరిలో చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు సార్. వాళ్ళు కూడా చైతన్యవంతంగా పనిచేస్తూ వాళ్ళ వాళ్ళ పాఠశాలల్ని తెలుగు నందనవనాలుగా తీర్చిదిద్దుతున్నారు. మరి వారికి కూడా ఈ వేదిక తరఫున ఒక్కసారిగా అభినందనలు తెలియజేసుకుంటూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. వారు నిజామాబాద్ జిల్లా విద్యా శాఖ రథాన్ని ప్రగతి పథంలో తీసుకెళ్తున్నటువంటి వారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఎక్కడైనా సరే విద్యా ప్రగతి గురించి మాట్లాడితే ప్రప్రథమంగా గుర్తొచ్చేది నిజామాబాద్. అందులోనూ మా ప్రియతమ గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీ అశోక్ సార్ గారు. వారికి విద్య అన్న, విద్యార్థులన్నా, విద్యార్థులను మునుముందుకు తీసుకెళ్లే ఉపాధ్యాయులన్నా, కవులైన ఉపాధ్యాయులన్నా చాలా ఇష్టం. అందుకని ఈరోజు ఈ కార్యక్రమం అని చెప్పగానే వారు రావడానికి అంగీకరించినారు, వారు వచ్చేసినారు. వారికి వేదిక తరపున సాదర ఆహ్వానం మీ అందరి చప్పట్ల మధ్య ఆహ్వానిస్తూ, బహుశా సార్కి చాలా సంతోషం వేసి ఉండే సందర్భం ఏంటంటే ఇది కవి సమ్మేళనం, కానీ బాల కవులు కూడా వచ్చినారు సార్. మన ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటూ చదువుతో పాటుగా ఈ సాహిత్యం మీద, తెలుగు భాష మీద అభిమానాన్ని పెంచుకొని కవితలు, కథలు రాస్తూ చాలా బహుమతులు పొందినటువంటి పిల్లలు ఇక్కడికి వచ్చినారు సార్. ఒకటే లేటెస్ట్ మాట చెప్పాలంటే నిన్ననే జాతీయ స్థాయి కవిత కథా రచన పోటీలు ఖమ్మం జిల్లాలోని ఉరిమల్ల సునంద గారి ఫౌండేషన్ వారు నిర్వహించినారు సార్. ఆ నిర్వహించినటువంటి పోటీలలో రాష్ట్రం రెండు ఉభయ రాష్ట్రాలు ఒక రకంగా అది జాతీయ స్థాయి పోటీలు, దాంట్లో సుమారు 50 బహుమతులను పిల్లలకు ప్రకటిస్తే మన నిజామాబాద్ జిల్లాకే 15 బహుమతులు వచ్చినాయి సార్. సింహభాగం మనవే. అంటే రెండు రాష్ట్రాల్లోనూ అత్యధిక బహుమతులు గెలుచుకున్న జిల్లా ఈ కవితా రచన కథా రచనలో నిజామాబాద్. మరి ఆ కథా కవితా రచనలో బహుమతులు గెలిచిన పిల్లలు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చినారు సార్. కులాస్పూర్ నుంచి మేడం సమంత గారి యొక్క ఆధ్వర్యంలో ఎవరు అమ్మాయి వచ్చిందా?
గణేశునికి ప్రార్థన చేసినామో లేదో ముఖ్యఅతిథి గారు కరుణించారు. అంత క్షేత్ర మహాత్మ్యం. ఈ చోట ఆధ్యాత్మిక పరిమళాలతో పాటుగా అక్షర పరిమళాలు కూడా వెదజల్లేలాగా సాహిత్యాన్ని, ఆధ్యాత్మికతను సరిజోడుగా నడిపిస్తున్నటువంటి శ్రీమాన్ డాక్టర్ టి అరుణ్ కుమార్ శర్మ గారి నేతృత్వంలో శ్రీ లక్ష్మీ గణపతి మహాలయంగా నిజామాబాద్ జిల్లా అందరికీ కూడా గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా పరిఢవిల్లుతున్న ఈ చోట ఈరోజు మరొక సాహిత్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టుకున్నాం. పుస్తకంగా ఏ సందర్భంలో అయినా ఎక్కడైనా ఒక పుస్తకం రావడం అనేది ఆ సాహిత్య చరిత్రలో గొప్ప అంశంగా లిఖించబడుతుంది. వేదిక ఏదైనా, వేడుక ఏదైనా ఒక కొత్త పుస్తకం పురుడు పోసుకుంటుందంటే ఆ సాహిత్య రంగంలో కృషి చేస్తున్న అందరికీ కూడా గొప్ప ఆనందం వేస్తుంది. అలాంటి ఒక సందర్భంలో మనం ఈరోజు కలుసుకున్నాం.
సంకలనాన్ని 19th నాడు ఈవినింగ్ ఆవిష్కరించుకుంటాం సార్, తమరు తప్పకుండా రావాలని కాసర్ల నరేష్ గారు వచ్చి కోరడం జరిగింది. 19th నాడు నాకు డే సెషన్ లోపల కొంత బిజీ ఉన్నా కానీ ఈవినింగ్ కంపల్సరీ టైం తీసుకొని అటెండ్ కావడం కోసం ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కవితా సంకలనానికి అటెండ్ కావడం అదృష్టంగా భావిస్తున్నాను. వేసవి సెలవులు అంటేనే ఆనందం. వేసవి సెలవులు అంటే విద్యార్థులకు చాలా ఆనందం. ముఖ్యంగా విద్యార్థులే కాకుండా ఉపాధ్యాయులు, అధ్యాపకులు, కవులు, కవయిత్రులు అందరూ కూడా వేసవి సెలవుల లోపల మంచి రచనలను చేసి ఇంత చక్కటి పుస్తక రూపంలో కూడా దీనిని ప్రచురించేటట్లు ప్రయత్నం చేసినటువంటి చింతల శ్రీనివాస్ కూడా విద్యాశాఖ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కవిత్వం అంటేనే సృజనాత్మకత, సృజనాత్మకతతో కూడుకున్నటువంటి అంశము కవిత్వం. ఆలోచించి సమాజానికి, సంఘానికి మార్గదర్శనం చేసేటటువంటి ఎన్నో కవితలు ఈ పుస్తకంలో కూడా ఉన్నాయి. ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
I am Srujana, 10th class, ZPHS Bodhan. ఎగురుతున్నది మూవెన్నెల కీర్తి పతాకం, దేశ సమైక్యతకి అది తలమానికం, మహాత్ముల త్యాగానికి అది త్యాగఫలం, ధైర్యానికి ప్రతీక అయిన కాషాయ వర్ణం, సత్యానికి చిహ్నమైన శ్వేతవర్ణం, ప్రగతికి ప్రతిరూపమైన హరితవర్ణం.
సాయంత్రం. నా పేరు రచన. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సిర్పూర్ నుండి వచ్చాను. నా కవితా శీర్షిక భారతదేశం. భారతదేశమా, నీ కీర్తి దశ దిశాలా వ్యాపించెను, మానవళిలో ఈ సంతతి వర్ధిల్లెను. జ్ఞానజ్యోతివై మార్గానివై శాంతిని చాటావు. ఈ నేల మీద పుట్టిన మేము అదృష్టవంతులం. ఈ మాతృభూమిలో పెరుగుతున్న మేము భాగ్యవంతులం. భాషలు, మతాలు, కులాలు.
చక్కని దేశం నా దేశం, కళకళలాడుతున్నది పసిడితో నిండునది, చరిత్ర సంఘంలో నిండునది. దేశం అంటే నాకు ఇష్టం. గరులు గిరులు తిరువులు ఆనందాల నిలయాలు, శతిగా గురే ఆలయాలు, శతిగా ఫలిత చేనులు. దేశం అంటే నాకు ఇష్టం. రాముడేని వీరులు కన్న దేశం మీద శరులు కన్నా పుట్టిన నాడు ధీరులు శ్రావణము.
మహానుభావులు ఎందరో మహానుభావులు అవతరించిన నా దేశం, నా దేశం, నా దేశం.
జయ గణేశ శ్రీ గణేశ వందనం వందనం మందహాస కరివదనం గణపతిం వందనం. జయ గణేశ శ్రీ గణేశ వందనం.
వందనం మందహాస కరివదనం గణపతిం. సిద్ధిబుద్ధిదాయకం అగ్రపూజ్యనాయకం, సిద్ధిబుద్ధిదాయకం అగ్రపూజ్యనాయకం, శూలకర్ణ ఏకదంత శ్రీ గణేశ వందనం వందనం జయ గణేశ శ్రీ గణేశ వందనం. శుక్లవర్ణ వక్రతుండ మందహాస శోభితం, శుక్లవర్ణ వక్రతుండ మందహాస శోభితం, శైలసుతాసుతం విదిత పాశాంకుశ ధరం వరం. వందనం జయ గణేశ శ్రీ గణేశ వందనం వందనం మందహాస కరివదనం గణపతిం. లంబోదర సుందరం నిత్యానందదాయకం, లంబోదర సుందరం నిత్యానందదాయకం, విఘ్నహారకం కావ్యనాటకాదిగానప్రియం వందనం జయ గణేశ శ్రీ గణేశ వందనం. ధన్యవాదాలు.
ఇప్పుడు
తలకుల స్కూల్. నా కవిత శీర్షిక దేశభక్తి కవిత. మనిషి ఓ మనిషి ఓ మనిషి, ఎక్కడ నీవెక్కడ నీవెక్కడ, మనసన్నది నీకెక్కడ, మనమన్నది ఉందెక్కడ, మన తత్వానికి దూరమై మనతత్వానికి చేరువై చచ్చి బ్రతికే ఈ సమాజంలో నీ మనుగడెక్కడ, దేశభక్తులను మార్చావా?
ఉన్నత పాఠశాల కులాస్పూర్. నా శీర్షిక పేరు భావోద్యత దేశం. సువర్ణ భూమి సుందర భూమి సుశ్యామల సువిశాలయ భూమి.
విచ్చేయనున్నారు. నేను గతంలో వారి దగ్గర మనం కవి సమ్మేళనం చేయాలి అన్న మాట చెప్పాను. ఎందుకంటే శృంగేరిలో కవిత్వానికి కవులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అందుకని మనం శృంగేరికి వెళ్ళి కవి సమ్మేళనం వారి ముందు చేద్దామని అన్నాము. కానీ వారే మన నవంబరు 1వ లేదా 2వ వారంలో విచ్చేస్తున్నారు కనుక వారు వస్తున్నటువంటి సందర్భంలో మనము ఒక ఆధ్యాత్మికమైన కవి సమ్మేళనాన్ని మరి ఏర్పాటు చేసుకోబోతున్నాము అన్న విషయాన్ని మరి ఈ సందర్భంగా మరి సంతోషంగా మీ అందరి ముందు నేను వ్యక్తం చేస్తూ దానికి సంబంధించినటువంటి వివరాలు మళ్ళీ మీడియా ద్వారా అలాగే వాట్సాప్ల గ్రూప్ల ద్వారా మీకు అందించడం జరుగుతుంది. కనుక మా ఆలయానికి మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి DO గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు మా ఆలయం పక్షాన, మా చంద్రగారి పక్షాన మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
Sir, అలాగే పుస్తక సంపాదకులకి చిన్న సత్కారం మీ చేతుల
ఆలయంలో ఇందాక చెప్పినట్టుగా కవిం కవీనాం అని అన్నారు. కవులకే కవులు మహాకవులు గారు వారి యొక్క సన్నిధానంలో మరి సాంస్కృతిక అలాగే వివిధ రంగాల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నటువంటి ధన్య ఎక్కువగా మరి ఇక్కడ కవి సమ్మేళనాల్ని గతం నుంచి ఇప్పటికి చూసుకున్నట్టయితే దాదాపుగా ఒక 9వ కవి సమ్మేళనం అనుకుంటాను. ఇది 9 కవులు మనం ఎప్పుడు చెప్పుకుంటాం, ప్రపంచంలో ఎవరికీ అందనటువంటి ఆలోచనలు కేవలం అందేది ఒక కవికి మాత్రమే. కవి తాను అనుకున్న ఏదైనా అనుకున్నట్టయితే దాన్ని అక్షర రూపంలో అనుకున్నటువంటి విషయాన్ని ప్రపంచానికి అందించగలిగినటువంటి గొప్ప దార్శనికుడు కవి.
చింతల శ్రీనివాస్ గుప్తా గారు సంపాదకులుగా వ్యవహరించిన వేసవి సెలవులు నిజామాబాద్ జిల్లా కవుల సంకలనం ఈరోజు విడుదలవుతున్నది. గౌరవనీయులైన జిల్లా విద్యాశాఖాధికారి శ్రీ పి అశోక్ గారి చేతుల మీదుగా ఈ పుస్తకం విడుదలవుతున్నది. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో మరి కవి సమ్మేళనాన్ని అలాగే పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వేసవి సెలవులు విద్యార్థులందరికీ కూడా ఎంత ఆనందాన్ని ఇస్తాయో కవులకి కూడా అంతే ఆనందాన్ని ఇస్తాయి. కవిత్వంలో బాల్యాన్ని స్పృశించని కవి ఉండడు. బాల్యం అనగానే గుర్తుకొచ్చేవే వేసవి సెలవులు. ఆ సెలవుల్లో చేసే సందళ్ళు, ఆనందాలు, సంతోషాలు, విహారయాత్రలు వెరసి బాల్యాన్ని ఒక్కసారిగా మననం చేసుకునే అద్భుత సందర్భమే వేసవి సెలవులు. మిత్రుడు చింతల శ్రీనివాస్ గుప్తా ఆ ఆయువు పట్టును పట్టుకున్నాయి కవులందరినీ కదిలించి వాళ్ళ బాల్యం లోతుల్లోకి ఒకసారి ప్రయాణం చేసేలాగా చేసి ఈ వేసవి సెలవులు అనే కవితా సంకలనాన్ని తెచ్చే గొప్ప ప్రయత్నం చేసినారు. నాకు తెలిసినంతలో ఒకే వస్తువు మీద ఇంతమంది కవులు పుస్తకాన్ని రాయడం అనేది నిజామాబాద్ సాహిత్యానికి సంబంధించి ప్రప్రథమం అని నేను అనుకుంటున్నాను. అందులోనూ బాల్య ఛాయలను స్పృశించుకుంటూ ఒక్కసారిగా అందమైనటువంటి అనుభూతి కవిత్వాన్ని ఆవిష్కరించే అవకాశం ఈ పుస్తకం ద్వారా చింతల శ్రీనివాస్ గుప్తా మన నిజామాబాద్ కవులందరికీ అందించాడని మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ వేసవి సెలవుల పుస్తకంలో భాగస్వాములైన 20 మంది కవులకి హృదయపూర్వక అభినందనలు. అట్లాగే ఇంత బృహత్ కార్యాన్ని తన భుజస్కంధాల మీద మోసి ఆ పుస్తకాన్ని ఈరోజు అందరి సమక్షంలో ఆవిష్కరింపజేస్తున్న సంపాదకులు చింతల శ్రీనివాస్ గుప్తకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
సార్ మీరు చెప్పండి, ఏదైతే వేసవి సెలవులు అంటే ముఖ్యంగా సెలవులు అంటేనే విద్యార్థులకు ఆనందం కలుగుతుంది. మరి అలాంటిది వేసవి సెలవులు అంటే ఇంకా ఆనందం కలుగుతుంది. దానిపై మీరు ఎలా రాశారు, ఎలా ఉండబోతుంది?
ఈనాటి విద్యార్థుల్ని చూస్తుంటే, వాళ్ళ ఆటపాటలు చూస్తుంటే నా చిన్నతనం గుర్తుకొచ్చింది, నా బాల్యం గుర్తుకొచ్చింది. అందుకోసమని చెప్పి నా బాల్యంలో నేను చేసినటువంటి చేష్టలు నేనే చేశానా, ఇంకెవరైనా చేశారా, కవిత్వం కోణంలో చూస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చేసి కొంతమంది కవుల్ని సంప్రదించి వేసవి సెలవులు అన్న అంశం మీద కవిత్వం రాయమని చెప్పాను. చాలా అద్భుతంగా రాశారు. చాలామంది అభిప్రాయం కూడా నా అభిప్రాయంతో, నా ఆనందంతో సరితూగింది. కొందరు కవిత్వం అంటే అన్ని కోణాల్లో ఉంటుంది. నేను బాల్యంలో అనుభవించినటువంటి ఆనందము నా వైపు నుంచి అయితే, నాకు సేవలు చేసిన పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోణంలోంచి కూడా కవిత్వం వచ్చింది. సో నేను పాస్ అయ్యాను అనుకుంటున్నాను. నేను ఈ కవిత్వము వేసవి సెలవులోని ఈ ఆలోచన రావడం ఒక ఎత్తు అయితే, దాన్ని ఆచరణకు తీసుకురావడం మరొక ఎత్తు. దాంట్లో నాకు చాలామంది మిత్రులు సహకారం చేశారు. ఫస్ట్ ఇది సక్సెస్ అవుతుందా లేదా అని ఒక ఆలోచన వచ్చింది, కానీ నేనైతే ఇప్పుడు చాలా సాటిస్ఫాక్షన్గా ఉన్నాను. నేను వేసవి సెలవులు అన్నది పిల్లలకు, పెద్దలకు, ఈనాటి కవులకు మరి వాళ్ళ బాల్యం ఎట్లా ఉంటుంది, ఏం సంగతి అని చెప్పి గుర్తు చేసినందుకు వాళ్ళు చాలామంది thanks కూడా చెప్పారు నాకు. ఈనాడు ఈ లక్ష్మీ గణపతి మహాలయంలో మా సందర్భాన్ని బట్టి కవి సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం మాకు అలవాటుగా ఉంది. ఈ కవి సమ్మేళనంలో భాగంగానే ఈ వేసవి సెలవుల పుస్తకావిష్కరణ జరగడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం కల్పిస్తున్నటువంటి ఈ యాజమాన్యానికి కూడా నేను thanks చెప్పుకోవాలి. మరియు నాకు ప్రోత్సహించినటువంటి మిత్రులందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను నేను.
సార్, ఈ కార్యక్రమం చేయడానికి ప్రతి పురుషుడు వెనుక ఒక స్త్రీ ఉంటుంది. మీ శ్రీమతి గురించి.
నా శ్రీమతి సహకారం ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. నేను నా మొదటి పుస్తకము శ్రీవిలాస శతకము, రెండవది చిగురింతలు, ఇది మూడవది, నేను ఈ సంపాదకుడిగా మూడవది. వారు నిరంతరంగా నాకు సహాయం చేస్తుంటారు. అయితే దీనికి ఉత్ప్రేరకంగా ప్రేరణగా పనిచేసింది మాత్రం నా బాల్యం, నా బాల్యంలో చేష్టలు. ఈ పుస్తకం రావడానికి మా అన్నయ్య ఉన్నాడు, తర్వాత మా బావమరిది ఉన్నాడు, మా వదినలు ఉన్నారు, తర్వాత బాల్యంలో మా అమ్మ కానీ మా నాన్న కానీ వీళ్ళు చేసినటువంటి, మా ఇంటికి బంధువులు వస్తే వాళ్ళు చేసిన సేవలు, ఇవన్నీ గుర్తుకొచ్చేసి ఈ పుస్తకం చేయాలన్న ఒక ఆలోచన వచ్చింది. మా శ్రీమతితో పాటు వీళ్ళందరూ ఈ పుస్తకం విషయంలో వస్తే వీళ్ళందరి సహకారం, వీళ్ళందరి ఒక ఉత్ప్రేరకంగా పనిచేసిన మాత్రం చెప్పుకోవచ్చు నేను.
సార్ మీరు చెప్పండి, ప్రతి కార్యం శ్రీ విఘ్నేశ్వరుడితో చాలు చేస్తారు. అయితే ఈరోజు కూడా విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో మీరు పుస్తక ఆవిష్కరణ చేస్తున్నారు.
నిజమే, ప్రతి కార్యక్రమాన్ని విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులతో ప్రారంభిస్తే ఈ కార్యక్రమం విఘ్నేశ్వరుని సమక్షంలోనే పూర్తి చేసుకుంటా ఉన్నాం. కాబట్టి విఘ్నేశ్వరుని యొక్క సర్వదా వారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి మంచి పుస్తకం వచ్చింది. ఈ పుస్తకం త్వరలోనే విడుదలైన తర్వాత నిజామాబాద్ జిల్లాకి మంచి సాహిత్య పుస్తకంగా నిలబడిపోతుంది. మన జిల్లా కీర్తి దశ దిశలా వ్యాపించబోతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అందరికీ కూడా మేము ధన్యవాదాలని తెలియజేసుకుంటున్నాం.